మహిళలు ఆరోగ్యానికి ప్రాధాన్యం ఇవ్వాలని, వారు బాగుంటేనే ఆ ఇల్లు బాగుంటుందన్నారు karimnagar కలెక్టర్ పమేలా సత్పతి. రామడుగు మండలం వెదిర ప్రభుత్వ పాఠశాలలో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన శుక్రవారం సభకు కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సమస్యల పరిష్కారానికి ప్రతి శుక్రవారం అంగన్వాడీ కేంద్రాల్లో శుక్రవారం సభ నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. శుక్రవారం సభను మహిళలంతా వినియోగించుకోవాలని, ఏ సమస్య ఉన్నా అధికారుల దృష్టికి తీసుకురావాలని సూచించారు. గర్భిణీలు, మహిళలు ఆరోగ్య సమస్యలతో పాటు ఇతర సమస్యలపై చర్చించే అవకాశం ఉంటుందని తెలిపారు. కష్ట సుఖాలను ఒకరినొకరు చెప్పుకునే అవకాశం ఉందని, దీంతో మానసిక ఉల్లాసం కలుగుతుందని పేర్కొన్నారు. శుక్రవారం సభకు స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారులు, వైద్యులు, మిగతా సిబ్బంది అందరూ హాజరవుతారని చెప్పారు. మహిళలు ప్రతిరోజు పౌష్టికాహారాన్ని తీసుకోవాలని, ప్రతి నెలకు ఒకసారి ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్లి చెకప్ చేయించుకోవాలని సూచించారు. ఆరోగ్యంపై నిర్లక్ష్యంగా ఉండవద్దని, మహిళలు బాగుంటేనే ఆ ఇల్లు చక్కగా ఉంటుందని పేర్కొన్నారు. ఆరోగ్య మహిళా కార్యక్రమం కింద ప్రతి మంగళవారం ఆరోగ్య కేంద్రాల్లో మహిళలందరికీ అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అధికారులను ఆదేశించారు. ప్రయోగాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని, మహిళలందరూ కవరయ్యేలా చూడాలని సూచించారు. బీపీ, షుగర్, థైరాయిడ్, హిమోగ్లోబిన్ తదితర వైద్య పరీక్షలతో పాటు అవసరమైన స్కానింగ్లు చేయాలని ఆదేశించారు.
ఇప్పుడు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉంటే ఖచ్చితంగా కొన్ని క్షేత్రస్థాయిలో ఉన్న మహిళలకి ఉన్న ఇబ్బందులు మన ముందుకి వస్తుందని ఆ ఉద్దేశంతో ఇలాంటి సభలు పెట్టడం జరుగుతుంది. సో యాక్చువల్లీ నేను అబ్జర్వ్ చేసిన వాటికి గతంలో కూడా కొన్ని శుక్రవారం సభ అటెండ్ చేశాము. నేను అబ్జర్వ్ చేసిన వాటికి ఏముంటుంది అంటే, ఎక్కడ నేను వెళ్ళను అక్కడ సభలు బాగా జరుగుతుంది. ఎందుకంటే అంతమంది ఉండరు. సో మహిళలు కొంచెం ప్రైవసీగా ఒక ఒక మహిళ అంటే ఒక అధికారి ఒక అధికారిగా భావించకుండా ఒక మహిళగా నన్ను భావించి చాలా వాటికి వాళ్ళ సమస్యలు నాతో పంచుకునే వాళ్ళు. ఎందుకంటే ఒక మహిళగా ఉంటే మనం ఖచ్చితంగా ఎవరికి భార్య ఉంటాము, ఎవరికి తల్లి ఉంటాము, ఎవరికి చెల్లి ఉంటాము. సో ఇంటిలో మాకు అత్తలు ఉంటారు, మేము కోడలు ఉంటాము. సో ఉన్న సమస్యలు అందరికీ ప్రధానమంత్రి అయినా కలెక్టర్ అయినా మీరైనా అందరికీ సమానంగానే ఉంటుంది. కాబట్టి అది ఒక హార్ట్ టు హార్ట్ కాన్వర్సేషన్ కోసం, ఒక మాట్లాడడం కోసం శుక్రవారం సభ అనేది పెట్టడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడు కూడా మహిళా శిశు సంక్షేమ శాఖ ఉంటుంది.